ఆవు శివుడిని అడిగిన మూడు ప్రశ్నలు. ఈ కథ విన్నవారి జీవితంలో సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. గోమాత స్వయంగా చెప్పిన ఈ పవిత్ర కథ మనల్ని జ్ఞానంతో నడిపిస్తుంది. ఈ కథ మీ కుటుంబంలోని సమస్యలను తొలగించే శక్తిని కలిగి ఉంది. ఈ కథలో గోమాత మనుషులు చేసే ఏ పాపాలు వారిని దారిద్ర్య వైపు నడిపిస్తాయో చెప్పింది. అంతేకాదు, ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇంట్లో అశాంతి, కష్టాలు తప్పవో కూడా చెప్పింది. ఆ ముగ్గురు ఇంట్లో ఉండే మహాలక్ష్మి ఆ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడదు. ఈ కథ చాలా పవిత్రమైనది, హృదయాన్ని కదిలించేది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాము. చాలా కాలం క్రితం ఎనిమిది వేల సంవత్సరాల నాటి సంగతి. కైలాస పర్వతంపై శివపార్వతులు కూర్చుని ఉన్నారు. ఆ చల్లని వాతావరణంలో శాంతమైన గాలిలో పరిమళాలు, పక్షుల కిలకిల నాదాలు, దూరంగా జలపాతాల సవ్వడి. అబ్బా, ఆ దృశ్యం ఊహించుకుంటేనే మనసు పరవశిస్తుంది. అప్పుడు పార్వతీదేవి శివుడిని చూస్తూ మధురమైన స్వరంతో, స్వామి, ఎన్నాళ్ళయింది మనం భూలోకంలో సంచరించి. నా మనసు అక్కడి సౌందర్యాన్ని చూడాలని తహతహలాడుతోంది. ఈరోజు అక్కడికి వెళ్దామా అని అడుగుతుంది. శివుడు మందహాసంతో, ఉమా, నీవు చెప్పింది నిజమే. భూలోకంలో ఏం జరుగుతుందో చూద్దాం అని అన్నారు. ఆ క్షణంలోనే శివపార్వతులు భూలోకంలో అవతరించారు. అక్కడ ఒక అందమైన తోటలో ఒక పెద్ద వృక్షం నీడలో కూర్చున్నారు. చుట్టూ పచ్చని గడ్డి, ఆ గడ్డిని ఆనందంగా మేస్తున్న గోవులు. అప్పుడు ఆ గోవుల్లో ఒక గోమాత శివపార్వతుల వద్దకు వచ్చి నమస్కరించింది. గోమాత వినయంగా, దేవా, మీ దర్శనం పొందటం నా అదృష్టం. నా మనసులో ఒక ప్రశ్న ఉంది. ఎంతోమంది సాధువులను అడిగాను, కానీ సమాధానం దొరకలేదు. దయచేసి నా సందేహాన్ని తీర్చండి. శివుడు ఆప్యాయంగా, గోమాత, నీ ప్రశ్న ఏమిటి చెప్పు అన్నారు. గోమాత ఇలా చెప్పింది. ప్రభు, మనుషులు ఏ పాపాల వల్ల దరిద్రంలోనికి జారిపోతారు? ఇంకా ఏ ముగ్గురు వ్యక్తుల వల్ల ఇల్లు నాశనమవుతుంది? అసలు దరిద్రం, ఐశ్వర్యం ఇవన్నీ కేవలం విధి వల్లనే వస్తాయా అని అడిగింది. అప్పుడు శివుడు నవ్వుతూ, గోమాత, నీ ప్రశ్నలు చాలా గొప్పవి. విధి ఒక్కటే అన్నీ నిర్ణయించదు. మనిషి చేసే కర్మలు కూడా దీనికి కారణం. నీకు సమాధానం ఒక కథ రూపంలో చెప్తాను, శ్రద్ధగా విను అంటూ శివుడు కథను ప్రారంభించారు. ఎనిమిది వేల సంవత్సరాల క్రితం అవంతిపురం అనే అందమైన పట్టణంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతని పేరు విశ్వనాథ్. అతనికి ఇద్దరు కొడుకులు, వీరభద్ర, విష్ణు.
ఈ ఇద్దరూ తండ్రిలాగే సజ్జనులు, నీతిమంతులు. విశ్వనాథ్ తన కుటుంబంతో సుఖ శాంతులతో జీవించాడు. అతను తన కొడుకులకు ఘనంగా వివాహాలు చేశాడు. ఇద్దరు కోడళ్ళు లక్ష్మీ, సరస్వతి ఇంటి పనులను సమర్థవంతంగా నిర్వహించేవారు. చిన్న కోడలు లక్ష్మి ఇంట్లోకి అడుగుపెట్టిన రోజు నుంచి ఆ ఇంటిలోనికి మహాలక్ష్మి స్వయంగా వచ్చినట్లు అయింది. విశ్వనాథ్ వ్యాపారం రెట్టింపు చెందింది. ఇంట్లో ధనం, ధాన్యం ఎప్పుడూ నిండుగా ఉండేవి. ఆ ఇంటి వాతావరణం ఎంతో పవిత్రంగా, శాంతిమయంగా ఉండేది. కొడుకులు, కోడళ్ళు ఒకరినొకరు గౌరవించుకునేవారు. ఏ పని చేయాలన్నా అందరూ కలిసి సలహాలు తీసుకునేవారు. విశ్వనాథ్ వ్యాపారం రోజురోజుకు అభివృద్ధి చెందుతుంది. ఒకరోజు విశ్వనాథ్ తన కొడుకులను, కోడళ్లను పిలిచి, కుమారులారా, నా వయసు పైబడింది. ఇక నాకు వ్యాపారం నడపటం కష్టంగా ఉంది. ఈ బాధ్యతను మీరు తీసుకోండి అని అన్నాడు. కొడుకులు తండ్రి మాటను గౌరవించి వ్యాపారాన్ని హుందాగా నడిపించారు. విశ్వనాథ్ హాయిగా నిద్రపోయేవాడు. కానీ ఒక మనిషి సుఖాన్ని చూసి ఈర్ష్యపడేవారు ఎప్పుడూ ఉంటారు. అవంతిపురంలోని కొందరు విశ్వనాథ్ ఐశ్వర్యాన్ని చూసి కుళ్ళుకునేవారు. ఈ విశ్వనాథ్ ఎంత సుఖంగా ఉన్నాడు, అతని వ్యాపారం రోజూ పెరుగుతుంది, ఇంట్లో ఏ గొడవలు లేదు అని అనుకునేవారు. ఈర్ష్య వారి మనస్సులో విషబీజాలను నాటింది. శివుడు గోమాతతో అన్నారు, గోమాత, చెరువులో పెద్ద చేప చిన్న చేపలను చూసి వాటిని మింగేయాలని చూస్తుంది. అలాగే మనిషి కూడా ఇతరుల పురోగతిని చూసి వాటిని నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు. ఒక జ్ఞాని చెప్పినట్లు మనిషి తన దుఃఖంలో ఉన్నప్పుడు అంతగా బాధపడడు. కానీ ఇతరుల సుఖాన్ని చూసి చాలా కుళ్ళుకుంటాడు. ఈర్ష్యతో పట్టణంలోని కొందరు విశ్వనాథ్ కుటుంబంపై కుట్రలు పన్నారు. వారు విశ్వనాథ్ కుల గురువైన ధర్మశాస్త్రి వద్దకు వెళ్ళి, గురువుగారు, మీరు ఇక్కడ కష్టజీవనం గడుపుతూ ఉన్నారు. కానీ ఆ విశ్వనాథ్ ఐశ్వర్యంతో జీవిస్తున్నాడు. అతని కోడళ్ళు రుచికరమైన భోజనం వండుతున్నారు. అతను సుఖంగా ఉన్నాడు. మిమ్మల్ని ఎప్పుడైనా గౌరవంగా ఆహ్వానించాడా అని అన్నారు. ధర్మశాస్త్రి మనసు కొంచెం కలత చెందింది. నిజమే, విశ్వనాథ్ చాలా కాలంగా నన్ను ఆహ్వానించలేదు. అతను సుఖంగా ఉంటే నా జీవనం ఇలా ఎందుకు కష్టంగా ఉంది అని ఆలోచించాడు. ఆ పట్టణస్థులు మరింత రెచ్చగొట్టారు. గురువుగారు, మీరు ఏదైనా చెయ్యాలి. విశ్వనాథ్ ఇంట్లో కొంచెం అశాంతి వస్తే అతను మిమ్మల్ని పూజల కోసం పిలుస్తాడు. అప్పుడు మీకు డబ్బు లభిస్తుంది అని అన్నారు. ఆ మాటలు ధర్మశాస్త్రి మనసులో గూడు కట్టుకున్నాయి. అతను తన గురువైన సదాశివాచార్యుల వద్దకు వెళ్ళి, గురుదేవా, నా కుటుంబం ఆకలితో అలమటిస్తోంది. విశ్వనాథ్ ఇంట్లో సమస్యలు లేకపోతే అతను నన్ను పూజలకు ఎలా పిలుస్తాడు? నా జీవనం ఎలా గడుస్తుంది అని వాపోయాడు. సదాశివాచార్యులు ధర్మశాస్త్రి మాటలు విని, శిష్య, విశ్వనాథ్ ఇంటి సుఖానికి కారణం అతని చిన్న కోడలు లక్ష్మి. ఆమె ప్రతిరోజు విష్ణుమూర్తి మహాలక్ష్మిని భక్తితో పూజిస్తుంది. ఆ దివ్య కృప వల్ల ఆ ఇల్లు సంపదతో నిండి ఉంది. నీవు ఒక ఉపాయం చేయి. విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి ఒక కంచు గిన్నె అడుగు. ఆ గిన్నెను నీ ఇంట్లో ఉంచు. కొద్ది రోజుల్లో వారి వ్యాపారంలో నష్టం, ఇంట్లో కలహాలు మొదలవుతూ ఉంటాయి అని చెప్పారు. ధర్మశాస్త్రి సంతోషంగా ఇంటికి వచ్చి మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్ళాడు. విశ్వనాథ్ అతన్ని చూసి, గురువుగారు, ఎంతో కాలం తర్వాత మీ దర్శనం, అంతా క్షేమమేనా అని ఆనందంగా ఆహ్వానించాడు. ధర్మశాస్త్రి, అంతా బాగుంది, ఇటుగా వస్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంటూ కాసేపు మాటలు కలిపాడు. తర్వాత విశ్వనాథ్, నీళ్లు తాగాలనిపిస్తోంది, కంచు గిన్నెలో నీళ్లు తెమ్మను అన్నాడు. విశ్వనాథ్ నవ్వుతూ సరే గురువుగారు అని లోపలికి వెళ్ళాడు. అప్పుడు లక్ష్మి ఆ గిన్నెను చూసి వాస్తుశాస్త్రం గురించి తెలిసిన ఆమె ఏదో తప్పు జరుగుతుందని గ్రహించింది. ఆమె తన మామయ్య వద్దకు వెళ్ళి, మామయ్య, ఆ గిన్నె కాసేపు నాకు ఇవ్వండి, తిరిగి ఇస్తాను అని అడిగింది. విశ్వనాథ్ ఆ గిన్నెను ఇచ్చాడు. లక్ష్మి ఆ గిన్నెలోని నీళ్లను తీసుకుని వెళ్ళి గోమాతకు తాగించింది. తర్వాత కొత్త నీళ్లు నింపి గిన్నెను విశ్వనాథ్ దగ్గరకు తీసుకువచ్చింది. విశ్వనాథ్ ఆ నీళ్లను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. నీళ్లు తాగిన తర్వాత ధర్మశాస్త్రి, విశ్వనాథ్, ఈ కంచు గిన్నె చాలా బాగుంది, దీన్ని నాకు ఇస్తావా అని అడిగాడు. విశ్వనాథ్ నవ్వుతూ, ఇది చిన్న విషయము, తీసుకువెళ్ళండి అన్నాడు. ధర్మశాస్త్రి ఆ గిన్నెను తీసుకుని ఇంటికి వచ్చి, ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు నాశనమవుతుంది, అతను నన్ను తప్పక పిలుస్తాడు అని సంతోషించాడు. కానీ ఇరవై రోజులు గడిచినా విశ్వనాథ్ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. ధర్మశాస్త్రి నిరాశతో మళ్ళీ సదాశివాచార్యుల వద్దకు వెళ్ళాడు. గురుదేవా, నీవు చెప్పినట్లే గిన్నె తెచ్చాను, కానీ విశ్వనాథ్ ఇల్లు ఇంకా సుఖంగానే ఉంది అని అన్నాడు. సదాశివాచార్యులు దివ్య దృష్టితో చూసి, శిష్య, లక్ష్మి చాలా తెలివైన స్త్రీ. ఆమె ఆ గిన్నెలోని నీళ్లను గోమాతకు తాగించింది. అందుకే నీ పన్నాగం విఫలమయ్యింది. ఇప్పుడు విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి గోమాతను అడుగు. గోమాత లక్ష్మీ స్వరూపం, ఆమె లేని ఇంట్లో సుఖం ఉండదు అని చెప్పారు. ధర్మశాస్త్రి ఉత్సాహంగా మరుసటి రోజు విశ్వనాథ్ ఇంటికి వెళ్ళాడు. విశ్వనాథ్ అతన్ని ఆదరంగా ఆహ్వానించి భోజనం పెట్టాడు. తర్వాత ధర్మశాస్త్రి దీనంగా, విశ్వనాథ్, నా ఇంటి గోమాత పాలు ఇవ్వటం మానేసింది. నా పిల్లలకు పాలు అవసరం.
నీ గోమాతను నాకు ఇస్తావా అని అడిగాడు. విశ్వనాథ్ ఇది పుణ్యకార్యం, గోదానం చేస్తే నాకు గొప్ప ఫలితం లభిస్తుంది అని అనుకుని గోమాతను తీసుకువెళ్ళడానికి వెళ్ళాడు. అప్పుడు లక్ష్మి, మామయ్య, ఆ గోమాతను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడిగింది. విశ్వనాథ్, గురువు గారికి ఇస్తున్నాను బిడ్డ, వారి గోమాత పాలు ఇవ్వటం లేదంట అన్నాడు. లక్ష్మి తెలివిగా, కాసేపు ఆగండి మామయ్య అని ఒక గిన్నెలో పసుపు చందనము కలిపి ఆ మిశ్రమాన్ని గోమాత కొమ్ములపై పూసింది. మిగిలిన మిశ్రమాన్ని ఇంటి పూజ గదిలో ఉంచింది. ఇప్పుడు ఇవ్వండి మామయ్య అని అంది. విశ్వనాథ్ గోమాతను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. ధర్మశాస్త్రి గోమాతను తీసుకుని వెళ్ళి ఇప్పుడు విశ్వనాథ్ ఇల్లు ఖచ్చితంగా నాశనం అవుతుంది అని సంతోషించాడు. కానీ రోజులు గడుస్తున్నా విశ్వనాథ్ నుంచి ఎలాంటి ఆహ్వానం రాలేదు. అతను మళ్ళీ సదాశివాచార్యుల వద్దకు వెళ్ళి, గురుదేవా, గోమాతను తెచ్చాను, కానీ విశ్వనాథ్ ఇంకా సుఖంగానే ఉన్నాడు అన్నాడు. సదాశివాచార్యులు, శిష్య, లక్ష్మి నీ కుట్రను గ్రహించింది. ఆమె గోమాత కొమ్ములపై పూసిన పసుపు చందన మిశ్రమాన్ని దేవాలయం దగ్గర ఉంచింది. అందుకే వారి సుఖం అలాగే ఉంది. ఇప్పుడు ఆ మిశ్రమం ఉన్న గిన్నెను తెమ్మని అన్నారు. ధర్మశాస్త్రి విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి ఆ గిన్నెను అడిగాడు. లక్ష్మి ఇంతకు ముందే అనుమానించి ఆ గిన్నెలోని పాత మిశ్రమాన్ని తొలగించి కొత్త మిశ్రమాన్ని ఉంచింది. విశ్వనాథ్ ఆ గిన్నెను ధర్మశాస్త్రికి ఇచ్చాడు. ధర్మశాస్త్రి ఇప్పుడైనా విశ్వనాథ్ ఇల్లు నాశనం అవుతుంది అని ఆనందించాడు. కానీ నెలలు గడిచినా విశ్వనాథ్ ఇల్లు మరింత సంపన్నమైంది. ధర్మశాస్త్రి నిరాశతో సదాశివాచార్యుల వద్దకు వెళ్ళి, గురుదేవ, నా ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి అన్నాడు. సదాశివాచార్యులు, శిష్య, లక్ష్మి చాలా తెలివైన స్త్రీ. ఆమె ఉన్నంత వరకు నీవు విశ్వనాథ్ ఇంటిని ఏమీ చేయలేవు. ఆమెను ఇంటి నుంచి తొలగించు అన్నారు. ధర్మశాస్త్రి ఒక పథకం వేశాడు. మరుసటి రోజు అతను విశ్వనాథ్ ఇంటికి వెళ్ళి గంభీరంగా, విశ్వనాథ్, నీ ఇంటిపై గొప్ప సంకటం ముంచుకొస్తుంది. నీ చిన్న కోడలు లక్ష్మి వల్ల నీ కుటుంబం నాశనమవుతుంది. ఆమెను వెంటనే ఇంటి నుంచి తొలగించు అన్నాడు. విశ్వనాథ్ మొదట నమ్మలేదు. కానీ ధర్మశాస్త్రి పదే పదే చెప్పటంతో అతను గందరగోళంలో పడ్డాడు. అతను లక్ష్మిని పిలిచి బాధగా, బిడ్డ, నీ వల్ల మా ఇంటికి సంకటం వస్తోంది. నీవు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలి అన్నాడు. లక్ష్మి షాక్ అయ్యింది. కానీ ఆమె ధర్మశాస్త్రి కుట్రను గ్రహించింది. తను నెమ్మదిగా, సరే మామయ్య, మీ ఆజ్ఞ ప్రకారం వెళ్తాను అని చెప్పింది. అప్పుడు ఆమె భర్త విష్ణు గుండెలు పగిలే ఆవేదనతో, తండ్రి, నా భార్యకు ఈ ఇంట్లో చోటు లేకపోతే నాకు లేదు. నేను ఆమెతో వెళ్తాను అన్నాడు. విష్ణు, లక్ష్మి ఇద్దరూ ఒక సమీప పట్టణంలో చిన్న గుడిసెలో జీవనం సాగించారు. విష్ణు చాలా కష్టపడి చిన్న వ్యాపారం ప్రారంభించాడు. అతని నీతి, పట్టుదల వల్ల ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది. కొన్ని సంవత్సరాలలో వారు సంపన్నులై సొంత ఇంటిని కొనుగోలు చేశారు.
కానీ విశ్వనాథ్ ఇంట్లో మాత్రం అంతా తలకిందులయ్యింది. ధర్మశాస్త్రి కుట్రల వల్ల ఇంట్లో కలహాలు మొదలయ్యాయి. పెద్ద కొడుకు వీరభద్ర దుర్మార్గంలో పడి డబ్బును వృధా చేశాడు. ధర్మశాస్త్రి పూజల పేరుతో విశ్వనాథ డబ్బును కొట్టేశాడు. వ్యాపారం పూర్తిగా నాశనమయ్యింది. ఇంట్లో తిండికి కూడా దిక్కులేదు. పట్టణస్థులు విశ్వనాథ్ దుస్థితిని చూసి ఎగతాళి చేసేవారు. విశ్వనాథ్ ఆత్మహత్య చేసుకోవాలని నది వైపు వెళ్ళాడు. దారిలో ఒక తేజస్వి సాధువు కనిపించాడు. అతని ముఖంపై దివ్య కాంతి, నుదిటిపై చందన తిలకం, పొడవైన జడలు. విశ్వనాథ్ అతనికి నమస్కరించాడు. సాధువు విశ్వనాథ్, నీవు ఎందుకు ఇంత బాధగా ఉన్నావు అని అడిగాడు. విశ్వనాథ్ తన కష్టాలను వివరించాడు. సాధువు విశ్వనాథ్తో, నీకు కష్టాలు మీ చిన్న కోడలు అయిన లక్ష్మిని ఇంటి నుంచి తొలగించిన రోజు నుంచి మొదలయ్యాయి. ఆమె సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. ఆమె భక్తి పూజల వల్ల నీ ఇల్లు సంపదతో నిండి ఉండేది అన్నాడు. విశ్వనాథ్ తన తప్పును గ్రహించి వెంటనే పట్టణంలోని విష్ణు ఇంటికి వెళ్ళాడు. లక్ష్మి ముందు చేతులు జోడించి, బిడ్డా, నన్ను క్షమించు. ధర్మశాస్త్రి మాటలు నమ్మి నిన్ను ఇంటి నుంచి వెళ్ళమన్నాను. నీవు మా ఇంటి లక్ష్మివి. నీవు ఉన్నంతకాలం మా ఇల్లు సుఖ సంతోషాలతో ఉంది అని కన్నీళ్లతో అన్నాడు. లక్ష్మి నవ్వుతూ, మామయ్య, చింతించకండి. ఈ ఇల్లు నాది, ఆ ఇల్లు కూడా నాదే. నేను తిరిగి వస్తాను అని చెప్పింది. ఆమె విష్ణువుతో కలిసి ఇంటికి తిరిగి వచ్చింది. కొన్ని రోజుల్లోనే విశ్వనాథ్ వ్యాపారం మళ్ళీ ఊపందుకుంది. ఇల్లు సంతోషంతో నిండిపోయింది. శివుడు గోమాతతో, గోమాత, ఇప్పుడు నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను. ఏ ఇంట్లో ఈ ముగ్గురి మాటలు వింటారో ఆ ఇల్లు నాశనమవుతుంది. మొదటిది అహంకారం, దుష్ట స్వభావం ఉన్న వ్యక్తి. రెండవది లోభం, కుటిలత్వం, అనైతికత ఉన్న స్త్రీ. మూడవది బయట వ్యక్తుల మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇలాంటి వారి మాటలు వినటం వల్ల ఇల్లు నాశనం అవుతుంది. శివుడు మళ్ళీ అన్నారు, గోమాత, నీ రెండవ ప్రశ్న, మనిషి ఏ ఏ పాపాల వల్ల దరిద్రుడు అవుతాడు? భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు మనిషి తన వివేకం, కష్టపడే శక్తి, బుద్ధి, ఉద్యమంపై సందేహించకూడదు. సత్యం, ధర్మం మార్గంలో నడిచి నిరంతరం కర్మ చేయాలి. అసత్యాన్ని ఆశ్రయించేవారు, తమపై నమ్మకం కోల్పోయేవారు ఎప్పటికీ విజయం సాధించలేరు. నిరంతర ప్రయత్నం, నమ్మకంతో ఉన్నవాడు దరిద్రం నుంచి బయటపడతాడు. గోమాత ఆనందంతో, ప్రభు, ఈ కథ వినటం వల్ల నా హృదయం ధన్యమైంది అని చెప్పింది. ఈ కథ మనకు నీతి, ధర్మము, వివేకం యొక్క గొప్పతనాన్ని నేర్పుతుంది.